ఏదైతే దానిపైన కూడా కేసులు పెట్టారు, మా తమ్ముడు చెప్పి దానిపైన కూడా కేసులు పెట్టారు, ఆస్తులు అమ్మేసుకోవడం పైన కూడా కేసులు పెట్టారు. ఇంకొక విషయం కూడా ఆలోచించాలి. ఒక కియా మోటార్కి ఎంత ల్యాండ్ ఇచ్చామంటే 600 ఎకరాలు. నీళ్లు లేవంటే గొల్లపల్లి రిజర్వాయర్ 6 నెలల్లో పూర్తి చేసి హంద్రి నీవా నీళ్లు తీసుకొచ్చి గొల్లపల్లిలో పెట్టి కియా మోటార్ మేనేజ్మెంట్ కన్విన్స్ చేసి, నా మాట నేను నిలబెట్టా, నీ మాట నువ్వు నిలబెట్టు, ఇండస్ట్రీ పెట్టి 1.5 సంవత్సరంలో మొదటి కారు బయట రావాలంటే నేనే పోయి ఆ ఇండస్ట్రీ ఇనాగరేట్ చేసి మొదటి కారు బయట తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అది మనం చేయాల్సిన పనులు. 12 లక్షల కార్లు ఈరోజు కియా కార్లు రోడ్డు మీద తిరుగుతున్నాయి. అది చూసినప్పుడు మనకు ఆనందం. అక్కడే కంపారిజన్ చెప్తున్నా. ఇది బెంగళూరుకు దగ్గర నేను పెట్టింది, అనంతపూర్కి దగ్గర, హిందూపూర్ దగ్గర ఇంకా అవతల 8,000 ఎకరాలు లేపాక్షి పార్కు కోసం, నాలెడ్జ్ పార్క్ కోసం అక్వైర్ చేశారు. అదొక పెద్ద స్కామ్. అది రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే అక్వైర్ చేసి అదొక కేసు అయి ఈరోజు కోర్టుల్లో ఉంది. అదే మాదిరిగా అది సిక్ ఇండస్ట్రీ అయిపోయి దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత భూమి మీద కన్నుబడింది. 10,000 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తిని 500 కోట్లు కొట్టేయాలని వీళ్ళ బావమరిది ఉంటే, వీళ్ళ బావ ఉంటే ఆ బావ ద్వారా టెండర్లు పెట్టాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను చేసింది కియా మోటారు తీసుకొచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పించి ఆ ప్రాంత అభివృద్ధి చేస్తే అక్కడ భూమి కొట్టేసి 10,000 కోట్ల రూపాయలు దోచుకోవాలనుకున్న వ్యక్తి, స్కాముల్లోనే స్కాములు చేసిన వ్యక్తి, దుర్మార్గమైన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీలో ఒక అవగాహన పెరగాలి, యువతలో ఒక సామాజిక బాధ్యత రావాలి, సామాజిక స్పృహ రావాలి. ఏ నాయకుడైనా తప్పు చేస్తే ప్రజా జీవితంలో ప్రజా కోర్టులో శిక్షించే విధంగా యువత పోరాడితేనే ఈ దేశం బాగుపడుతుంది. మీరు పోరాడకపోతే మనకే నష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 1-2 కంపెనీలు కాదు, చాలా కంపెనీలు వెళ్ళిపోయినాయి. మీరు ఒక విషయం మన నియోజకవర్గంలో జరిగేటి చూస్తే ఇక్కడే గ్రనైట్ ఉంది. కుప్పం గ్రనైట్ ప్రపంచంలోనే చాలా పాపులర్ గ్రనైట్. గడిచిన 5 సంవత్సరాలు ఎంత దోపిడీ చేశారో మీరే చూడండి. 30 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను.
14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాను, సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ఇప్పుడు ఉన్నా. ఎప్పుడైనా సరే ఎవడైనా ధైర్యం చేసి ఒక్క ఎకరా కానీ ఒక్క తప్పు చేయడానికి ప్రయత్నం చేశారా? ఒక్కసారి ఆలోచించుకోండి. నేను మొన్న పోయి చూశాను. మొన్న పోయి చూస్తే కేజీఎఫ్ తరహాలో మొత్తం గ్రనైట్ దోవుకొని అమ్మేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే మన దగ్గరనే ఇలాంటి జరిగాయంటే రాష్ట్రం మొత్తం పరిశ్రమలు పరారైపోయినాయి. భూగర్భ